యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. మనం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు, కేటీఆర్లను కృష్ణార్జున అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో పెడతా ఉంటారు. కానీ వాళ్ళిద్దరూ కృష్ణార్జునులు కాదు, ఉమ్మడు-దక్కడు. ఈ ఉమ్మడు-దక్కడుకు సంబంధించిన రెండు వార్తలు చూద్దాం ఒకసారి మనం ఇవాళ. ముందుగా బావకు సంబంధించిన వార్త ఒకటి చూడాలి. దిశలో వచ్చింది. నీటిపారుదల శాఖ మంత్రికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ రాసిండు. మొన్నదాకా ప్రేమ లేఖలు రాసిండా బీజేపీకి రేవంత్ రెడ్డి అని చెప్పిన హరీష్ రావు ఇలా నీటిపారుదల శాఖ మంత్రికి లేఖ రాసిండు. ఏం లేఖ రాసిండు ఒక్కసారి చూద్దాం. దీంట్లో గమ్మత్ ముచ్చట ఉంటుంది. సిద్దిపేట జిల్లా రైతాంగ ప్రయోజనాల దృష్ట్యా మీకు ఈ లేఖ ద్వారా కొన్ని ముఖ్యమైన అంశాలు మీ దృష్టికి తీసుకొస్తున్నానని ఎమ్మెల్యే హరీష్ రావు రాష్ట్ర నీరు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖ రాశారు. ఈ సందర్భంగా ఆరుగాలు శ్రమించి వరి పంట సాగు చేస్తున్న అన్నదాతల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని రైతుల పక్షాన కోరుతున్నట్లు లేఖలో పేర్కొన్నారు. సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ నియోజకవర్గాల్లో సాగు చేస్తున్న యాసంగి పంటలు చేతికి రావాలంటే వెంటనే సాగుకు నీరందించాలని విజ్ఞప్తి చేశారు. గడిచిన నాలుగేళ్లలో ముందస్తు ప్రణాళిక ప్రకారం, కరెక్ట్గా వినండి, గడిచిన నాలుగేళ్లలో ముందస్తు ప్రణాళిక ప్రకారం రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా సరిపడా నీటిని అందుబాటులో ఉంచడం జరిగిందని, కానీ నేడు మీ ప్రభుత్వం రైతులను ఆదుకోవడంలో అలసత్వం వహిస్తున్నట్లుగా అర్థమవుతుంది అన్నారు. దీనికి ఒక స్పష్టత ఇవ్వాల్సింది. గత నాలుగేళ్లలో మీరు నీళ్లు ఎట్లా అందుబాటులో ఉంచిర్రు, అసలు అలసత్వం కాంగ్రెస్ ఎట్లా వహిస్తుంది, నీళ్ళు ఎందుకు రావట్లేదు అనే అంశాన్ని కూడా ఈ లేఖలో పేర్కొంటే మంచిగుండు. లేకపోతే ఇంకా నాలుగైదు పాయింట్ల ఐడియా హరీష్ రావు. మేము మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం అనుకున్నాం, వస్తే ఆయన ఉన్న మేడిగడ్డ మళ్ళీ కొట్టుకపోతుండే, ఇక మళ్ళీ రీడిజైన్ల పేరుతోటి మళ్ళీ నీ పైసలు దండుకుందాం కదా, అయ్యో మీరు అధికారంలోకి వచ్చిర్రు అని చెప్పేసి నాలుగైదు పాయింట్లు యాడ్ చేసుకోవాల్సింది. పాపం ఏదో గమ్మతుంది. ఇక్కడ హరీష్ రావు కానీ తెలంగాణ ప్రజలు కూడా ఒకటి గుర్తు చేస్తున్నా, ఈ హరీష్ రావు మాటల్ని ఈ లేఖ నమ్మకుర్రి. సిద్దిపేటలో ఏం జరుగుతుందో నేను చెప్తా. మొన్ననే రాముని పట్ల రహదారి కరీంనగర్ రాజీవ్ రహదారి మీద నాలుగైదు గ్రామాల రైతులు ధర్నా చేసిర్రు. ఎందుకంటే గత నాలుగేళ్ల నుంచి మా పొలాలకు నీళ్లు రావట్లేదు అని చెప్పేసి. మరి నాలుగేళ్ల నుంచి నువ్వేం చేసినావయ్యా? నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అయితే నాలుగేళ్ళు అయితే లేదు కదా. వేల వందల ఎకరాలు అక్వేషన్ చేసిన గత ప్రభుత్వానికి, గత పాలకులకు ఒక నాలుగు వందల మీటర్ల కాలువ తీయలేకపోయారు. ఒక వంద మీటర్ల కాలువ తీస్తే ఒక రెండు ఊర్లకి, నాలుగు వందల మీటర్ల కాలువ తీస్తే ఇంకో నాలుగైదు ఊర్లకి నీళ్ళు వస్తాయని చెప్పేసి రైతులు చెప్తారు. అయితే హరీష్ రావు నేను ఏమన్నాడు ఎరికేనా, రైతులందరూ పోయి, ఎందుకంటే ఓట్లు మన దరిద్రం ఏంటంటే సిద్దిపేట ప్రజలు పాపం మళ్ళీ ఆయనకే ఓట్లు వేసిర్రు, ఇక్కడ ఎమ్మెల్యే ఆయనే కాబట్టి మళ్ళీ పోయారు. సార్ ఇట్లా నీళ్ళత్తలు ఏంది మరి జర ఏదన్నా కాలువ తీపిరు సార్, ఇన్ని రోజుల కల్లా తీపియాలి, ఎప్పుడన్నా తీపిరు అంటే ఎప్పుడొస్తారో చెప్పురి, ఇద్దరం కలిసి ధర్నా చేద్దాం అంటున్నాడట రైతులతోటి. రైతులు ఈయన కలిసినట్టు ధర్నా చేస్తారట. ఏమన్నా బుద్ధి ఉండాలి. నాలుగేళ్ళకోలే కాలువ తీసుడు శాత కాలేదు, కానీ ఇప్పుడు లేఖలు రాసుడు, ఫోజులు కొట్టుడు, ఇప్పుడున్న ఈయనకు ఒక సంతోషం ఏమైపోయిందంటే ఎరికనా, ఇప్పుడు ప్రతిపక్షం నుండే నయమైపోయింది ఈయనకు. ప్రభుత్వాన్ని ఇష్టారీతిన తిట్ట నడుస్తుంది, నోటికి అడ్డు అదుపు లేకుండా నడుస్తుంది, ఏదైనా మాట్లాడవచ్చు, ఏదైనా విమర్శించవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా నీళ్ళు ఎందుకు వస్తలేవో చెప్తలేరు. ఇప్పుడు ఇక కాంగ్రెస్ మీద నెట్టేసేయడానికి ఒక పన్నాగం పన్నీరు. ఆడ మేడిగడ్డ రిపేర్ ఎప్పుడైతుందో తెలుస్తలేదు, నీళ్ళు ఎక్కడ లేవు. ఇక్కడ నీళ్లు మెన్షన్, ఇగో ఇక్కడ ఒక అంశాన్ని ఏం రాసింది ఎరికనా, ఇగో అన్నపూర్ణ రిజర్వాయర్లో కూడా ఒక టీఎంసీ నీటి నిల్వను ఉంచాలని లేఖలో కోరారు. మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుంచి కూడా తక్షణం నీటిని విడుదల చేయాలన్నారు. రంగనాయక సాగర్ రిజర్వాయర్లో ఒక టీఎంసీ నీటిని ఎత్తిపోయాలన్నారు. ఏడికెళ్ళి ఎత్తిపోయాలి హరీష్ రావు, నువ్వే చెప్పు మరిగా. నీళ్లు ఏడికెళ్ళి ఎత్తిపోయమంటావు చెప్పు మరి. ఆడ అస్సలు జాగాలనే గండి పడ్డది, ఉన్న నీళ్ళని విడిచిపెట్టిర్రు, ఆడ రిపేర్ కాకపోయే నీళ్ళు ఏడికెళ్ళి ఎత్తిపోయమంటావు? మీరు ఇచ్చిన ఎల్ఎన్టీ సంస్థ, నిర్మాణ సంస్థ, మేము ఇది నిర్మాణాలు చేయమని చెప్పి చేతులు ఎత్తేసింది. ఎన్నికలకు ముందు మీరు మాట్లాడితే కేటీఆర్ ఏమన్నాడు, మీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా, రోడ్లు ఎత్తే ఐదేళ్ళు ఉంటుంది కాంట్రాక్టర్ది, ప్యాచ్ వర్క్ లైన్ ఆయన చేస్తాడు, ఎల్ఎన్టీ వాళ్ళు కూడా గట్లే ప్రాజెక్ట్ ఇంకా గడువు ముగియలే, వాళ్ళే రిపేర్ చేస్తారు అన్నారు. ఎన్నికలు అయిపోయి మీరు అధికారం దిగిపోగానే ఎల్ఎన్టీ సంస్థను మీరు వాళ్ళని ప్రభావితం చేసి వాళ్ళతో ఏం చెప్పించారు, మేము రిపేర్లు ఏం డబ్బులు ఇస్తేనే మళ్ళీ రిపేర్ చేస్తామని. గిట్ల నడుస్తుంది మీ భాగవతం, తెలంగాణ ప్రజలు గమనిస్తారు అనుకుంటారు. ఈ పార్లమెంట్ ఎన్నికలు కూడా బుద్ధి చెప్పేటట్టున్నారు. ఇక హరీష్ రావు బాబాది ఉమ్మడు దక్కడ చెప్పినా కదా, బావ సంగతి ఇట్లుంటే బామ్మది ఏమంటుండే ఒక్కసారి చూద్దాం. ఇగో
చేదు అనుభవాన్ని, చేదు జ్ఞాపకాన్ని మిగిల్చిన మాట మీకు తెలుసు, నాకు తెలుసు. ఇక మనం తవ్వుకుంటే పెంకాసులు వెళ్తాయి తప్ప ఏం వెళ్ళాయి. దాని గురించి ఇక మనం చర్చ వద్దు, దాని గురించి రాద్ధాంతం వద్దు. దాని
అంటే కేటీఆర్ ఏమంటే గతం గురించి తవ్వుకోవద్దు, ఇక తవ్వుకుంటే పెంకాసులు వెళ్తాయి అంటుండు. ఎందుకంటే ఆయన ఏడ కార్యకర్తల సన్నాహక సమావేశాలు పెట్టినా కార్యకర్తలు అందరు రివర్స్ అవుతారు, తలకాయ నొప్పి ఎత్తురు, అవన్నీ కథేం సార్ అని అడిగితే ఆయనకు ఏమని ఆ సమాధానం చెప్పని అర్థం కాక గతం నుంచి తవ్వుకోవద్దు పెంకాసులు వెళ్తాయి అని. గతం గత నువ్వు అంటున్నావేమో, కానీ గతంలో మీరు సృష్టించిన విధ్వంసాన్ని ప్రజలు అప్పుడే మర్చిపోలేదు. ఈ ప్రభుత్వం కూడా దయచేసి చెప్తున్నా వదిలిపెట్టొద్దు వాళ్ళని. ఈ పదేళ్ళలో చేసిన అవినీతిని ఖచ్చితంగా బయటకు తీయాలి. గతం గత కాదు కేటీఆర్, గతంలో మీరు చేసిన అవినీతి అక్రమాలు ఖచ్చితంగా బయటకు తీయాలి ఈ, ఈ ప్రభుత్వం. ఇక దీంతో పాటు ఇంకో చాలా ఏం జరిగిందో చూడురి. ఇగో పాపం, ఇగో
కొనసాగిస్తున్నారు, కొనసాగించి పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను. దయచేసి కూర్చోండి, ఎవరు ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
కేటీఆర్ ఎంత చెప్పినా వినిపించుకొని కార్యకర్తలు.
నాయకులు పాల్గొన్నారు.
అవో గంప గోవర్ధన్ వాళ్ళ వీళ్ళ పేర్లు తిరుమల రెడ్డిది మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ పేరు విలువకపోయేసరికి కార్యకర్తలంతా నిరసన చేపట్టారట. కేటీఆర్కి అమ్మతోడు కళలో కూడా జీతాలు కూడా ఇటువంటి పరిస్థితి వస్తేనే వాళ్ళు అనుకోలే కళలో కూడా. ఎందుకంటే కేటీఆర్, kcr, హరీష్ రావు, కవిత తప్పితే వేరే ఎవరన్నా ఎదురు తిరిగేటోళ్ళ, ఎక్కడన్నా ఎవరన్నా మాట్లాడేటోళ్ళ సభ జరుగుతుందంటే ఇప్పుడు అందరు రివర్స్ అవుతున్న పరిస్థితి. ముఖమే ఓడిపోతే గట్లే ఉంటుంది మరి ఎవరి పరిస్థితి అయినా. అందుకే అధికారం ఉన్నప్పుడు అంతగానో అహంకారం పనికిరాదని చెప్పేసేది. సో ఇది ఇక బావమ్మర్ల ముచ్చట గింది, ఉమ్మడి దక్కడ ముచ్చట గిట్లే అన్నట్టు. ఇక కంటిన్యూ చేద్దాం కుదిరితే ఈ సిరీస్ బావమ్మర్లది.